Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 5వ వచనం. మరి మేము చాలామంది నమ్ముకున్నాం బ్రదరు, మా జీవితంలో కార్యం జరగట్లేదని చెప్పి చాలామంది ప్రశ్నిస్తూ ఉంటుంటారు. నమ్ముకొనటం అంటే ఏంటంటే ఆనుకొనటం. ఎవని మనసు నా మీద ఆనుకుంటుందో వాడు పూర్ణ శాంతి గర్వాన్నిగా చేస్తానని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు, అద్భుతం చేస్తాడు. ఎప్పుడు పూర్తిగా అనుకోవాలి, ఇంకా రెండో ఆలోచన రాకూడదు. నమ్మటం అంటే ఇంకా అంతే అయిపోయింది అన్నట్టుగా నమ్మాలి. అడిగినవన్నీ పొందుకున్నామని నమ్మాలి. అప్పుడు ఖచ్చితంగా కార్యం నెరవేరుస్తాడని దేవుడు. నమ్ముతున్నారా? స్తోత్రం దేవ. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితంలో వారి నమ్మక చెప్పిన వారికి జరిగినట్లు వారి కార్యాలు నెరవేర్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.